అందరికీ నమస్కారం. ఈరోజు మహాభారతం నుంచి శ్రీకృష్ణ లీలల నుంచి ఒక అద్భుతమైన కథను మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. ముందుగా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోవడం వల్ల ఎన్నో ఆధ్యాత్మికతలను మిస్ అవ్వకుండా ఉంటారు. భారతీయ పురాణాలలో అపారమైన వైభవాన్ని కలిగిన శ్రీకృష్ణుడు ప్రేమ, కరుణ, ధైర్యం, జ్ఞానం కలయికగా నిలిచాడు. ఆయన అవతారం కేవలం ఒక యుగానికి పరిమితం కాదు, భక్తుల హృదయాలను శాశ్వతంగా తాకే దైవస్వరూపం. చిన్నప్పుడు ఆయన గోకులంలో చేసిన మధురమైన క్రీడలు, వెన్నెను దొంగలించడం, గోపికలతో ఆటలాడడం ఇవన్నీ ఆయన దివ్యత్వానికి సాక్ష్యాలు. తరువాత ధర్మ సంరక్షణ కోసం కౌరవ సభలో ద్రౌపదిని రక్షించిన మహత్తర లీల ఆయన కరుణను, భక్తుని పట్ల ఆయనకున్న అనురాగాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. శ్రీకృష్ణ లీలలు మనకు చెబుతున్న గాఢమైన సందేశం ఏమిటంటే, ధర్మాన్ని కాపాడేవాడు ఎప్పుడూ రక్షింపబడతాడు. కష్ట సమయంలో ప్రభువును స్మరించే భక్తుని వైపు ఆయన ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా పరిగెత్తుకొని వచ్చి రక్షిస్తాడు. ఇది కేవలం కథ కాదు, మన జీవనానికి మార్గదర్శనం. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాము. శ్రీకృష్ణుడు చేసిన లీలలు భగవంతుని కరుణకు నిదర్శనం. ఆయన భక్తుల కోసం ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. ఇప్పుడు వినబోతున్నది మహాభారతంలోని గొప్ప ఘట్టం, ద్రౌపది వస్త్రాపహరణం మరియు అందులో శ్రీకృష్ణుని అద్భుతమైన లీల. ద్రౌపది సాధారణ స్త్రీ కాదు. ఆమె అగ్నిలో జన్మించింది. అందుకే ఆమెకు అగ్నిసూత్ర అని కూడా పేరు వచ్చింది. ఆమె భక్తి, ధైర్యం, భగవంతునిపై నమ్మకం ఇవే ఆమె మహత్తర లక్షణాలు. శకుని పాచిక ఆటలో పాండవులు ఓడిపోయారు. ఒక్కొక్కరిని కోల్పోయారు. రాజ్యం, ఆస్తి, గౌరవం, చివరికి ద్రౌపదిని పణంగా పెట్టారు. దుర్యోధనుడు ఉల్లాసంగా ఇలా అన్నాడు, ఇక ద్రౌపది మాది, ఆమెను సభలోకి లాగండి అని. దుశ్శాసనుడు వెంటనే ఆజ్ఞను పాటించాడు. సభలో భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు ఉన్నా ఎవరూ ఆగలేదు. ద్రౌపది వణుకుతూ సభలోకి వచ్చి కన్నీటితో ఇలా అంది, ఓ ధర్మపరులు, మీరు నిశ్శబ్దంగా చూస్తారా? నా పతులు బంధింపబడ్డారు. కానీ నేను ఒక స్త్రీని, నన్ను పణంగా పెట్టడం ధర్మమా? ఆమె మాటలు సభలో అందరినీ కదిలించాయి. కానీ దుర్యోధనుడు ఇంకా క్రూరంగా, దుశ్శాసన, ఆమె వస్త్రాలు లాగు అని ఆజ్ఞాపించాడు. దుశ్శాసనుడు ద్రౌపది వస్త్రాలను లాగడం మొదలుపెట్టాడు. ద్రౌపది మొదట తన చేతులతో వస్త్రాన్ని రక్షించుకోవాలని ప్రయత్నించింది. తరువాత భర్తల వైపు చూసింది. వారు బంధింపబడ్డారు. పెద్దల వైపు చూసింది. ఎవరూ లేచి రాలేదు. ఆమె హృదయం విరిగిపోయింది. చివరికి ద్రౌపది తన రెండు చేతులను ఎత్తి ప్రాణమంతా అర్పించి ఇలా అనింది, గోవిందా, మాధవ, కేశవ, నన్ను కాపాడు. ఆమె కన్నీటి ప్రార్థన అంతులేని విశ్వాసాన్ని చేర్చింది. ద్వారకలో ఉన్న శ్రీకృష్ణుడు తన భక్తురాలి కేక విని వెంటనే స్పందించాడు. శ్రీకృష్ణుడు తన దివ్యశక్తితో ద్రౌపది వస్త్రాలను అంతులేనివిగా మార్చేశాడు.
దుశ్శాసనుడు లాగుతూనే ఉన్నాడు. వస్త్రం ముగిసేది కాదు. 1, 2, 3, వందలు, వేల అస్త్రాలు. దుశ్శాసనుడి ఒళ్ళు మొత్తం చెమటతో తడిచిపోయింది. ఎంత లాగుతున్నా ముగిసేది కాదు. వస్త్రం అనేది ముగిసేది కాదు. అలా వేల వస్త్రాలు లాగుతూనే ఉన్నాడు. సభ మధ్యలో వస్త్రాలు కుప్పలుగా పేరుకున్నాయి. దుశ్శాసనుడు చెమటలు కార్చుకుంటూ చివరికి అలసిపోయి కూర్చున్నాడు. సభ మొత్తం ఆశ్చర్యపోయింది. భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు అంతా నిశ్శబ్దంగా కూర్చొని మహిమను అంగీకరించారు. ద్రౌపది గౌరవం కాపాడబడింది. ఆమె కన్నీళ్లలో ఇప్పుడు ఆనందం మెరిసింది. ఆమె హృదయంలో ఒక్క మాట మాత్రమే ఉంది, కృష్ణుడు నా రక్షకుడు మాత్రమే. పాండవులు కూడా కన్నీటితో కృష్ణుణ్ణి స్మరించారు. ఈ కథ మనకు చెప్పేది ఏంటంటే, భక్తి అంటే కష్టాల్లోనూ భగవంతునిపై నమ్మకం. మనుషులు సహాయం చేయకపోయినా భగవంతుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ద్రౌపదిలాగా మనం కూడా విశ్వాసంతో ఆయనను పిలిస్తే ఆయన లీలలతో మనల్ని రక్షిస్తాడు. చూశారు కదా, శ్రీకృష్ణ లీల ఎప్పటికీ ముగియదు. ద్రౌపది రక్షణ ఆయన కరుణకు నిదర్శనం. మన జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు మనం కూడా ఆయనను స్మరించాలి. శ్రీకృష్ణుడు ఎల్లప్పుడూ మనతో ఉంటాడనే నమ్మకంతోనే ఉండాలి. అయితే ద్రౌపదికి వస్త్రాపహరణం తర్వాత శ్రీకృష్ణునితో ఈ విధంగా అనింది: గోవిందా, నా ప్రాణరక్షకుడా, అదే సభలో అన్ని వైపులా అవమానమే నన్ను చుట్టుకుంది. నా భర్తలు అందరూ మూగబోయారు. పెద్దలు నిశ్శబ్దం పాటించారు. అయితేనేం నా హృదయపు లోతుల్లో నిన్నే పిలిచాను. అప్పుడు నువ్వు నాకు అంతులేని వస్త్రాన్ని ప్రసాదించి నా గౌరవాన్ని కాపాడావు. నువ్వు లేనిదే నా జీవితం శూన్యమయ్యేది. నీ కృపకే నేను రక్షితురాలిని అయ్యాను. నీ దివ్య చర్యలు నన్ను గుర్తు చేస్తున్నాయి. ఏ పరిస్థితి వచ్చినా నిన్ను ఆశ్రయించని వాడు ఎప్పుడూ నాశనం కాదు. ఓ కేశవ, ఈ అవమానం నా హృదయానికి గాయం చేసిన నీ దయ నా హృదయాన్ని బలపరిచింది. ఇప్పటి నుండి నా ప్రతి ఊపిరి నిన్నే స్మరించుతుంది. నువ్వు నా అన్నవు, నా స్నేహితుడవు, నా దైవము నువ్వే అని ద్రౌపది కన్నీటి పర్యంతంతో ఆనంద బాష్పాలతో శ్రీకృష్ణుని దగ్గర చెప్పుకుంది. తరువాత పాండవులు కూడా శ్రీకృష్ణునితో ఈ విధంగా అంటారు. మొదటగా యుధిష్ఠిరుడు అంటాడు, మాధవ, ధర్మానికి కట్టుబడి మేము మౌనంగా నిలబడ్డాము. కానీ నేడు మా సతీమణి అవమానాన్ని తట్టుకోలేక మనసు రగిలిపోతుంది. నీ కృపతోనే ఆమె రక్షితురాలయ్యింది. నీ దివ్య సాన్నిధ్యం లేకపోతే మేమంతా పతనమయ్యే వాళ్ళమి.
భీముడు అంటాడు, గోవింద, ఆ దుర్యోధనుడు దుశ్శాసనుడు చేసిన పాపం ఎన్నటికీ క్షమించలేను. నిన్ను సాక్షిగా చేసుకొని ప్రమాణం చేస్తున్నాను. ఒకరోజు నా గదతో వారిని నాశనం చేస్తాను అని. అర్జునుడు అంటాడు, కేశవ, నీ లీలలతో ధర్మం ఎప్పుడూ కాపాడబడుతుంది. మా బలహీనతలను నువ్వే బలంగా మార్చావు. ఈ అన్యాయానికి ప్రతిఫలం తప్పక లభిస్తుంది అని అర్జునుడు అంటాడు. నకులుడు మరియు సహదేవులు అంటారు, మాధవ, మా సహనానికి సరిహద్దులు దాటిపోయాయి. కానీ నువ్వు మాకు మార్గదర్శివి. మేము నీ చిత్తానుసారం మాత్రమే ముందుకు సాగుతాము అని అంటారు. ఇప్పుడు అందరూ కలిసి అంటారు, కృష్ణ, నీవు మాకు స్నేహితుడే కాదు, మా దైవము నువ్వే. నీతో ఉంటే మేమెప్పటికీ ఓడిపోము. ఈ అవమానానికి ప్రతిఫలం ఇవ్వడానికి నీ మార్గదర్శకత్వమే మాకు ఆధారం అని అందరూ ముక్తకంఠంతో చెప్తారు. విన్నారు కదా, ఇది ద్రౌపదికి జరిగినటువంటి అద్భుతమైన శ్రీకృష్ణ లీల. ఇలా ద్రౌపది రక్షణ ద్వారా శ్రీకృష్ణుడు మనందరికీ ఒక శాశ్వత సందేశం ఇచ్చాడు. భక్తుని ఆహ్వానానికి ఆయన ఆలస్యం చేయరు. కష్టంలో, బాధలో, అన్యాయంలో మనం హృదయపూర్వకంగా ఆయన స్మరించిన క్షణంలో ఆ దైవం మనతోనే ఉంటాడు. శ్రీకృష్ణ లీలలు కేవలం పురాణ కథలు కాదు, అవి ధర్మానికి, నమ్మకానికి, భక్తికి ప్రతీకలు. ప్రతి లీల వెనక ఒక జీవన సత్యం అనేది దాగి ఉంటుందని గమనించాలి. మన జీవితంలో కూడా సమస్యలు ఎదురైనా మన హృదయాన్ని స్వామికి అర్పించి ఆయనపై నమ్మకం ఉంచితే ఆయన కరుణా కటాక్షాలు తప్పక లభిస్తాయి. జై శ్రీకృష్ణ. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తదుపరి ఆధ్యాత్మిక కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మిత్రులారా. తద్వారా ప్రతి కొత్త ఆధ్యాత్మిక వీడియో మీకు వెంటనే అందుతుంది. భగవంతుని లీలలు, శ్లోకాలు కానీ పురాణాల కథలు కానీ ఈ యాత్రలో మీతో కలిసి ముందుకు సాగడమే మాకు ఆనందం. తదుపరి వీడియోలో కలుద్దాం. జై శ్రీకృష్ణ. జై జై శ్రీకృష్ణ.